మాయ అర్చన్ను కొట్టడానికి చెయ్యెత్తుతుంది. అప్పుడు అవని వచ్చి మాయ చేతిని గట్టిగా పట్టుకొని ఎందుకు అర్చన్ను కొట్టాలనుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దీనికి మీ కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు, అలాంటిది ఈ నిశ్చితార్థాన్ని ఈ అర్చన ఎందుకు ఆపాలని చూస్తుంది అని చెప్పి మాయ అవనిని అడుగుతూ ఉంటుంది. అమ్మలాంటి వాళ్ళ కోసం ఏమైనా చేస్తాము, ఎవరినైనా ఎదిరిస్తాము. అర్చన కూడా నన్ను అమ్మలా అనుకుంటుంది, అందుకే నా కోసం ఏం చేయటానికైనా కూడా వెనకడట్లేదు అని చెప్పి అవని మాయతో చెప్తూ ఉంటుంది. ఈ అర్చన్ను తొమ్మిది నెలలు మోసావా, కన్నావా, నువ్వెందుకు అర్చనకు అంతలా సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. కంటేనే కూతురవ్వదు, ప్రేమ ఆప్యాయత అనురాగాలు చూపించే వాళ్ళు కూడా కూతురే అవుతారు అని చెప్పి అవని మాయతో చెప్తూ ఉంటుంది. నేను నీ బాస్ని, నీ బాస్తో ఇలానేనా మాట్లాడేది అని చెప్పి మాయ అవనిని అడుగుతూ ఉంటుంది. బాస్కు ఉండాల్సిన లక్షణాలు ఏవైనా నీకు కొన్నైనా ఉన్నాయా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏ నేను నీకు బాస్ లాగా కనిపించట్లేదా, నా దగ్గర ఏ లక్షణాలు లేవు అని మాయ అవనిని అడుగుతూ ఉంటుంది. నా మెడలో మాంగళ్యాన్ని లాక్కోవాలని చూస్తున్నావు, నా భర్తని నా నుంచి దూరం చెయ్యాలని చూస్తున్నావు, నా కంట తడి పెట్టించాలని చూస్తున్నావు, నువ్వు బాస్వా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నువ్వు వద్దనుకున్నదాన్ని నేను కావాలనుకున్నాను, అందుకే నేను నీ మెడలో మాంగళ్యాన్ని తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. నేను వద్దనుకున్నానని నీకు తెలుసా, ఆయన గుండెల నిండా నేనున్నాను, నా గుండెల నిండా ఆయనున్నారు అని చెప్పి అవని అంటుంది. నువ్వు చేస్తుంది కరెక్ట్ అనుకుంటున్నావేమో, కానీ నువ్వు చేస్తుంది తప్పు. ఈ నిశ్చితార్థం జరుగుతుందనుకుంటున్నావేమో, ఈ నిశ్చితార్థం ఎట్టి పరిస్థితుల్లో జరగదు, చూస్తూ ఉండు అని చెప్పి అవని మాయకు వార్నింగ్ ఇచ్చి అర్చన్ను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని, నిశ్చితార్థం ఆగిపోవాలని చెప్పి నీకు శ్రీకర్కి మధ్య ఉన్న బంధాన్ని బయట పెట్టావు. నేను మీ ఇద్దరి ప్లాన్ని తిప్పి కొట్టడంతో మీకు ఏం చేయాలో అర్థం కానట్టుంది అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో ఈరోజు ఈ నిశ్చితార్థం జరుగుతుంది, ఎవరు ఆపలేవరు అని మాయ మనసులో అనుకుంటూ ఒక దగ్గర నుంచొని ఆలోచిస్తూ ఉంటే అక్కడ అక్షయ పాత ఫోటో కనిపిస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ ఫోటో మాయ చూసుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ ఒంటరిగా నుంచొని ఉంటే అసలు ఏం జరుగుతుంది అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. నేనేం చేశాను అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏం చేశావో తెలీదా బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మన ఇద్దరి పెళ్లి బంధం బయట పడితే ఈ నిశ్చితార్థం ఆగిపోతుందేమోనని మన ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని అందరికీ తెలియచేశాను. కానీ ఇటు చూసినా అటు చూసినా ఎవరు కూడా ఈ నిశ్చితార్థాన్ని ఆపేలా లేరు. అవని, ఇప్పటికైనా అవకాశాలు ఎక్కువగా రావు అవని, ఇప్పుడు అవకాశం వచ్చింది, అవకాశం వచ్చిందాన్ని వినియోగించుకో అవని. అక్షయ్కు నీకు ఎలాంటి సంబంధం లేదని ఒప్పుకో, నిన్ను నా భార్యగా వెంటనే అందరి ముందు నిశ్చితార్థం క్యాన్సిల్ అని చెప్పేస్తాను అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ్ నా కూతురని తెలిసిన రోజు నేను అక్షయ్ను దగ్గరకు తీసుకుంటాను, అప్పటి వరకు అక్షయ్ ఊసు ఎత్తనని చెప్పి నాతో చెప్పు అవని, నాకు మాటివ్వు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏంటి ఇది అవకాశమా? అవకాశం కాదు, స్వార్థంగా ఆలోచిస్తున్నావు. ఏ తల్లైనా తన బిడ్డ కోసం ప్రాణాలైనా అర్పిస్తుంది. అలాంటి బిడ్డను తన బిడ్డ కాదని ఎలా ఒప్పుకుంటుంది అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. నా ప్రాణాలు వదులుకోమన్నా వదులుకుంటాను, కానీ అక్షయ్ నా కూతురు కాదని, నాకు అక్షయ్కు ఎలాంటి సంబంధం లేదని నేను చెప్పను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఈ మాట చెప్పాలనుకుంటే ఇన్ని రోజులు నీకు దూరంగా ఎండు ఎందుకు ఉండేదాన్ని, నీకు దగ్గరగానే ఉండేదాన్ని కదా అని చెప్పి అవని శ్రీకర్ని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి వచ్చి ఒరే శ్రీకర్ అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. అవని శ్రీకర్ ఇద్దరు కూడా వేదవతి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఒరే శ్రీకర్, నిశ్చితార్థం చెడగొట్టడం కోసం నీకు అవనికి మధ్య ఉన్న బంధాన్ని బయట పెట్టాలని చూసింది. కానీ ఆ నిజం బయటపడ్డా కూడా నిశ్చితార్థం ఆగపో ఆగకపోవడంతో కొత్త నాటకం మొదలుపెట్టింది. ఇప్పుడు ఇది నా ఇంటికి కోడలిగా వస్తా అన్నా కూడా అందుకు అంగీకరించడానికి నేను సిద్ధంగా లేను. దీనికి ఇచ్చిన అవకాశాన్ని ఇది దుర్వినియోగం చేసుకుంది. దీనికి మనకి ఎలాంటి సంబంధం లేదు. ఈరోజు ఎట్టి పరిస్థితిలో నిశ్చితార్థం జరుగుతుంది, రా శ్రీకర్ అని చెప్పి వేదవతి శ్రీకర్ని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాయా ఒంటరిగా నుంచొని, ఈరోజు శ్రీకర్కి నాకు నిశ్చితార్థం జరిగిపోతుంది. ఆ తరువాత నాకు శ్రీకర్కి పెళ్లి జరుగుతుంది. ఆ తరువాత ముక్కు పుడకను సొంతం చేసుకుంటాను అని చెప్పి మాయ తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇక మాయ మాటలను చిలకమ్మ నాగమ్మ వింటూ ఉంటారు. ఇక అర్చన ఎలాగైనా సరే అమ్మకు న్యాయం జరగాలి అని చెప్పి నాగమ్మకు చెప్పిన మాటలను చిలకమ్మ గుర్తు తెచ్చుకుంటుంది. ఇక మాయ తన చేతికి ఉన్న తాయెత్తును చూసుకొని, ఈ తాయెత్తు సహాయంతో నేను గుడిలోకి అడుగు పెట్టగలిగాను, ఇక ఈ నిశ్చితార్థాన్ని ఎవరు కూడా ఆపలేవరు అని మాయ మనసులో అనుకుంటూ ఉంటే చిలకమ్మ వెంటనే వచ్చి మాయ చేతికి ఉన్న తాయెత్తును గట్టిగా లాగే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకా మాయ అది చూసి, చిలకమ్మ నువ్వు కావాలనే నా చేతికి ఉన్న తాయెత్తుని విప్పాలని చూస్తున్నావు కదా, నిన్నేం చేస్తానో చూడు. ఆ అవని అర్చనలకు మంచి చేయడం కోసం నా చేతి తాయెత్తును తీయాలని చూస్తున్నావు కదా అని చెప్పి మాయ కళ్ళు మూసుకొని ఒక మంత్రం చదువుకుంటుంది. తన శక్తితో తన చేతిలో నుంచి ఒక మెరుపు రామచిలుక మీదకు వెళ్ళి చిలకమ్మ అక్కడే చచ్చిపోతుంది. ఇది చచ్చింది, ఇక నా జోలికి రాదు అని చెప్పి మాయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే నాగమ్మ చిలకమ్మ దగ్గరకు వస్తుంది. చచ్చిపోయిన చిలకమ్మను చూసి గుడిలోకి వెళ్ళిపోతుంది. గుడిలోకి వెళ్ళి తులసి నీళ్లు తీసుకొచ్చి చిలకమ్మ నోట్లో పోస్తుంది. దాంతో చిలకమ్మ లేచి ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు పంతులు గారు, అమ్మ ఇక నిశ్చితార్థం మొదలు పెడదాము అని చెప్పి చెప్తూ ఉంటారు. అందరూ కూడా ఇక్కడే ఉండండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ముందుగా నిశ్చితార్థం మొదలు పెట్టాలంటే కోనేటి దగ్గరకు వెళ్ళి కోనేటిలో నుంచి ఈ చెంబు నిండా నీళ్లు తీసుకొని రమ్మా అని పంతులు గారు మాయకు చెప్తూ ఉంటారు. ఇదేంటి, నేను చెయ్యలేని పనులు నాకు చెప్తున్నారు అని మాయ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వేదవతి, అమ్మ మాయ ఏంటమ్మా కోనేటి దగ్గరకు వెళ్ళి నీళ్లు తీసుకురావటం అనేది చాలా చిన్న పని. మా ఇంట్లో కోడలిగా అడుగు పెట్టిన తర్వాత పూజలకు సంబంధించిన పెద్ద పెద్ద కార్యక్రమాలే ఉంటాయి. వెళ్ళమ్మా వెళ్ళి నీళ్లు తీసుకురా అని చెప్పి మాయకు చెప్తూ ఉంటుంది. నేను తీసుకురాను అనలేదు కదా, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను ఆంటీ గారు అని చెప్పి మాయ కోనేటి దగ్గరకు చెంబు తీసుకొని బయలుదేరుతుంది. ఇక మరోవైపు నిహారిక వేదవతి కుటుంబ సభ్యులతో అలాగే శశిధర్ కుటుంబ సభ్యులతో కాసేపట్లో మాయ మా ఇంటికి సగం కోడలైపోతుంది, పెళ్ళి అయిపోగానే పూర్తిగా కోడలైపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. మాయ మా ఇంటి కోడలవుతుందంటే మాకు చాలా సంతోషంగా ఉంది, మా ఇంట్లో సిరులు సంపదలు మళ్ళీ రాబోతున్నాయి అని చెప్పి నిహారిక కృష్ణబాబు అందరి ముందు సంతోషంగా చెప్తూ ఉంటారు. అవును, మాయ మాయ మా ఇంట్లో కోడలిగా అడుగు పెట్టగానే మాకు సంతోషాలు వస్తాయన్న నమ్మకం మాకు ఉంది. కానీ కొంతమంది గతంలో మా ఇంట్లో కోడలిగా అడుగు పెట్టి తమ పాదం గొప్పదని, తమ పాదం ఇంట్లో అడుగు పెట్టగానే అన్నీ తన పాదం వల్లే వచ్చాయని చాలానే సంతోషపడి గొప్పలు చెప్పుకున్నారు. కానీ ఆ పాదం ఇంట్లో పెట్టడం వల్లే మేము అవమానాలు పాలయ్యాము, నిందల పాలయ్యాము, ఆస్తులు పోగొట్టుకున్నాము అని చెప్పి వేదవతి అవనిని ఇండైరెక్ట్గా అంటూ ఉంటుంది. ఇక అవని ఆ మాటలు విని బాధపడుతూ అమ్మవారి విగ్రహం దగ్గరకు వెళ్తుంది. అమ్మవారి ముందు నుంచొని ఏడుస్తూ తన మెడలో ఉన్న తాళిని తీసి, నేను బ్రతుకుతుందే ఈ తాళి కోసం, నేను ఇన్ని రోజులుగా బాధపడుతుందే ఈ తాళి కోసం, సంతానం గురించి అత్తమామలు, తోటి కోడళ్ళు, ఆడపడుచులు ఎవరైనా సరే నిందలు వేస్తారు. కానీ భర్తే సంతానం గురించి నిందలు వేస్తే ఎవరికి చెప్పుకోవాలి? నా తాళి బంధం ఎంత గొప్పదో నీకు తెలియంది కాదు కదా. నా మెడలో ఉన్న తాళికి ఎలాంటి మహిమలున్నాయో నీకు తెలియంది కాదు కదా. మాంగళ్యం తంతునామేనా అంటూ వేద మంత్రాల సాక్షిగా మెడలో పడిన ఈ తాళికి ఉన్న విలువ ఏంటి? ఈ ఆ మంత్రాలు అన్నీ కూడా ఆ మండపం వరకేనా? ఇంకా ఆ మంత్రాలకు తరువాత విలువ ఉండదా అని చెప్పి అవని అమ్మవారిని నిలదీస్తూ ఉంటుంది. ఇదంతా కూడా శశిధర్ కుటుంబం, వేదవతి కుటుంబం దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఆ అవని అమ్మవారి ముందుకు వెళ్ళి అమ్మవారిని నాలుగు మాటలు నిలదీయగానే గొప్పదైపోదు, అది చేసిన తప్పులన్నీ తప్పైపోవు, ఒప్పైపోవు అని చెప్పి వేదవతి శశిధర్ వాళ్ళతో చెప్తూ ఉంటుంది. ఇక అవని ఏడుస్తూ అమ్మవారి ముందు నుంచొని అమ్మవారికి తన బాధలు చెప్పుకుంటూ పాట పాడుతూ ఉంటుంది. ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. మరోవైపు మాయ కోనేటి దగ్గరికి నీళ్లు తీసుకురావడం కోసం వెళ్తుంది. ఇక అవని అలా పాట పాడుతూ ఉంటే అమ్మవారు ఆగ్రహానికి గురవుతుంది. మాయ వైపు ఆగ్రహంతో కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అలా అవని పాట పాడుతూ ఉంటే మాయ కోనేటి దగ్గరకు వెళ్ళి చెంబులో నీళ్లు ముంచుకుంటూ ఉంటుంది. అప్పుడు అమ్మవారు ఆకాశంలో కనిపిస్తూ ఉంటుంది. ఆ అమ్మవారు మాయ చేతికి ఉన్న తాయెత్తు ఊడి కోనేటిలో పడిపోయేలా చేస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.